సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుపై ఎస్సీ కులాలమైనటువంటి మాలలం ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నది అని చెప్పేసి తీర్పు. అందువల్ల మేము రాజ్యాంగబద్ధంగా కావాలి ఎస్సీ వర్గీకరణ, పార్లమెంటులో రాజ్యసభలో బిల్లు పెట్టి మేము ఎస్సీ వర్గీకరణ చేయమని కోరుతున్నప్పటికీ మొన్న జరిగిన బీసీ సదస్సులో ఎస్సీ వర్గీకరణకు మద్దతిస్తూ విఠల్ అనే ఒక ద్రోహి, విఠల్ అనే ఒక తెలంగాణ ద్రోహి, తెలంగాణ విఠల్ అని చెప్పుకుంటూ తను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, మాల సామాజిక వర్గాన్ని టెర్రరిస్టులతోటి దేశద్రోహులతోటి పోల్చడం చాలా బాధాకరమైన విషయం. మేము కూడా ఎప్పటి నుండే ఎంపరికల్ డేటా ప్రకారము వర్గీకరణ చేయాలని, ఎంపరికల్ డేటాలో ఎవరెన్ని లబ్ధి పొందారు, ఏ సామాజిక వర్గం ఎంత లబ్ధి పొందింది అనే విషయాలను తీసి మాకు వర్గీకరణ చేయాలని మేము చెప్పినప్పటికీ కూడా తన ఇష్టానుసారంగా మాట్లాడి ఒక మాల జాతిని, ఎస్సీ మాల జాతిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తన దిగజారిపోయినటువంటి తత్వాన్ని చూపెడుతున్నాడు. ఇకపై ఆయన అలాంటి మాట మాట్లాడితే నాలుక చీరేస్తామని చెప్తున్నాం. బేషరతుగా మాకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా అతనిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఇప్పుడు డిఎస్పీ గారి నల్గొండకు కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. తన మీద సానుకూలంగా మాకు స్పందించారు. ఖచ్చితంగా పై ఆఫీసర్ల దృష్టికి తీసుకుపోయి ఎఫ్ఐఆర్ చేస్తామనే విషయాన్ని మాకు వెల్లడించారు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ విఠల్ని వదిలిపెట్టే సమస్య లేదు. అందరూ కూడా ఆ మీటింగ్ లో ఉన్నటువంటి సందర్భంలో బీసీలు అందరూ కూడా స్పందించారు. ఎవరైనా సానుకూలంగా స్పందించి మీరు ఒకటే మాట్లాడుకొని వర్గీకరణ చేసుకొని మీరు కలిసి ఉండి ఉద్యమాలు చేసి రిజర్వేషన్లను పెంచుకోండి అని సూచనలు ఇచ్చినప్పటికీ తను వ్యక్తిగతంగా మాలలపై ఒక ఉన్నటువంటి ఆయన స్వభావాన్ని చూపిస్తూ మాట్లాడినటువంటి విషయాలు మేము బాధపడతా ఉన్నాం. జై భీమ్.
కుమార్, జాతీయ మాల మహానాడు నల్గొండ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. మొన్న 5వ తారీఖు నాడు తెలంగాణ విఠల్ అనే వ్యక్తి మాలలపై చాలా బాధాకరమైన మాటలు మాట్లాడడం జరిగింది. ఆయన ఏదో చెప్పుకుంటూ దేశద్రోహులు, స్మగ్లర్లు అని మాట్లాడడం జరిగింది. ఆయనకి ఉద్యమ చరిత్ర, ఎస్సీల చరిత్ర తెలియదు అసలు. అతనికి చరిత్ర తెలుసుకోమని చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఈ కుల సంఘాలు ఏర్పడ్డది కుల సంఘాలుగా బలపడి రాజ్యాధికారం కోసం పోవాలని ఆ రోజు మారోజు వీరన్న పిలుపునిస్తే, ఈ కుల సంఘాలని కొంతమంది వ్యక్తులు స్వార్థం కోసం వాడుకొని ఇవాళ దళితులని, బీసీలను విచ్ఛిన్న జాతికి తీసుకుపోయి రాజ్యాధికార రాజ్యాధికారానికి దూరం చేసే కుట్రలు జరుగుతుంటే అంబేద్కర్ వారసులుగా మేము వర్గీకరణ రాజ్యాంగబద్ధంగా చేయమని అంటున్నాం. కానీ వర్గీకరణ వద్దు అనట్లేము. ఈ ఉన్న 59 ఉపకులాలకు అన్యాయం చేయాలని మాలల ఉద్దేశం ఏనాడు లేదు. అందరికీ సమాన ఫలాలు పొందాలంటే దాన్ని చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా చేయమని అని అన్నాం. కానీ ఒక వ్యక్తికో, ఒక కులానికో, లేకపోతే ఒక జాతికో మేము వ్యతిరేకం కాదని 94 నుంచి కూడా సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇదే ఇచ్చింది. ఈనాడు కూడా సుప్రీంకోర్టు అది తీర్పు కాదు, జస్ట్ సూచన. అది కూడా ఎంపారికల్ డాటా, పూర్తి సమాచారం తీసుకొని వర్గీకరణ చేయమని, దాని ప్రకారమే చేయమని మేము అంటున్నాం. కానీ మేము వర్గీకరణ వద్దనో, లేకపోతే ఒక జాతినో, లేకపోతే ఎవరిని వ్యతిరేకిస్తలేము. కానీ ఈ విటల్ అనేది ఒక విష పురుగు, దేశద్రోహులు అని ఇప్పుడు మాలమాదిగలని, ప్రశాంతంగా ఉన్న మాలమాదిగ జాతిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుండు. మాలలు సంయమనం పాటిస్తున్నారు విటల్ గారు. ఇంకోసారి ఇట్లా నోరు జారితే నాలుక చీరేసి మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. మాల జాతికి మొత్తం పూర్తిగా క్షమాపణ చెప్పాలని విటల్ గారిని హెచ్చరిస్తున్నాం. ఇదే విషయంపై ఈరోజు నల్లగొండ డిఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి చర్యలు తీసుకుంటా అని చెప్పడం చాలా సంతోషకరమని తెలియజేస్తున్నాం.